క్రమశిక్షణతో చదివితే జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడం ఖాయమని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఉమ్మడి జిల్లా career guidance committee chairperson Koduri Radha Pushpavathi అన్నారు. శనివారం భీమడోలు హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ కార్యక్రమాన్ని మానవతా సంస్థ కెరియర్ గైడెన్స్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. 10th పరీక్షలకు ఏ విధంగా సంసిద్ధత కలిగి ఉండాలి, వారి స్వానుభవాలను వివరించారు. ప్రతి విద్యార్థి జీవితంలో స్థిరపడాలంటే అది విద్యతోనే సాధ్యమని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు మట్టిలో మాణిక్యాలని అన్నారు. ఇష్టపడి చదవాలని పిలుపునిచ్చారు. 10th ఉత్తీర్ణత శాతం అనంతరం అందుబాటులో ఉన్న కోర్సులను వివరించారు. నైతిక విలువలతో కూడిన విద్య తదితర అంశాలపై శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. పేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం మానవతా సంస్థ అండగా ఉంటుందని వివరాలు తెలిపారు. కార్యక్రమంలో కెరియర్ గైడెన్స్ జిల్లా డైరెక్టర్ తుమ్మల ఉమామహేశ్వరరావు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో భాగంగా 9వ తరగతిలో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, డిక్షనరీలు, జ్ఞాపికలను అందించారు. కార్యక్రమంలో కెరియర్ గైడెన్స్ డైరెక్టర్లు కటారి శారదాదేవి, తుమ్మల ఉమామహేశ్వరరావు, సంస్థ జిల్లా మాజీ చైర్మన్ రామిశెట్టి గంగాధర్రావు, జిల్లా audit committee Gonuguntla Shankar, P Satyanarayana, P Sambasivarao, పాఠశాల హెచ్ఎం పద్మజ, ఉపాధ్యాయులు అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
మీరు పరీక్షలకు ముందు రోజే అన్ని సర్దుకోండి. Material, pen, pencil, geometry box అన్ని సర్దుకోండి. దాని గురించి మీరు ఏమి కూడా పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. ఒక్కోసారి ఇన్విజిలేటర్స్ కోపం వస్తే అస్తమానం ఏంటి మాట్లాడుతున్నావు అని పేపర్ లాగేస్తారు. పరీక్షల ముందు నైట్ అవుట్ చేసేసి టీలు తాగేసారు అనుకోండి, పరీక్ష హాల్లోకి వచ్చి కళ్ళు తిరిగే పిల్లల్ని మేము చాలా మందిని చూసామండి. జ్వరం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాయి. ఎప్పుడు కూడా నైట్ అవుట్లు చేయొద్దు. ఆ పిచ్చి టీలు ఏమి కూడా తాకండి. ఆ ఎగ్జామినేషన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత హాల్ టికెట్ నెంబర్ చూసి చాలా జాగ్రత్తగా ఆన్సర్ పేపర్ మీద వెయ్యండి. వేసిన తర్వాత మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తారు. 1కి 4 సార్లు చదవండి. ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాయాలనేది చూడండి. ఎప్పుడు కూడా ఒక పేపర్ ఆన్సర్ చేసిన తర్వాత దాని గురించి ఇతరులతోటి డిస్కస్ చేయడం మానేయండి. మిగిలిన వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు కాన్సన్ట్రేషన్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఉండాలి, కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి, ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. నేను ఇది బాగా చదివాను, ఇది బాగా రాయగలను నేను అనే కాన్ఫిడెన్స్ మీకు ప్రతి సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది మీకు రావాలి. మీ మెమరీని మీరే పెంచుకోవాలి.
నిజంగా ఏం పిల్లలు ఉంటారా అంటే మిమ్మల్ని అందరినీ పిల్లల కింద ట్రీట్ చేస్తారు. ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. రేపు పొద్దున్న మా ఫస్ట్ క్లాస్ వచ్చిన పిల్ల 590, 570, 580. ఇలా మనం మండలంలో 11 స్కూల్స్ ఉంటే 7 హై స్కూల్స్ ఉన్నాయి మండలంలో, 4 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, చైతన్య, మానస. 11 స్కూల్స్లో వచ్చిన ఫస్ట్ వచ్చిన పిల్లలందరికీ కూడా మానవత తరఫున మేము ఆగస్టు 15 రోజు బ్రహ్మాండమైన ఫంక్షన్ చేసి అందరికీ డబ్బులు ఇచ్చాం, ఎంకరేజ్ చేయడానికి కూడా 11 స్కూల్స్కి ఫస్ట్ సెకండ్.
బాగా చదువుకోండి, చదువు ఒక్కటి మన కాపాడుద్ది. అలాగే ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్ 10th అయిపోయిన దాకా మొబైల్ చూడొద్దు, మీ సెల్ ఫోన్తో పని లేదు, అసలు ముట్టుకోవద్దండి. టీవీ కూడా అక్కర్లా అనేసేయండి, ఆ సీరియల్స్ అవి చూడబాకండి.